నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ khammamtv, మహబూబాబాద్ టీవీ న్యూస్కి స్వాగతం. శిఖర కమ్యూనికేషన్ ఆధ్వర్యంలో జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ, మహబూబాబాద్ టీవీ రూపొందించిన 2024 పంచరంగుల క్యాలెండర్ను పలువురు ప్రముఖులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. వివిధ వర్గాల ఐక్యత, అభ్యున్నతి కోసం పాటుపడుతున్న యాజమాన్యాన్ని వారు అభినందించారు. ప్రజలందరికీ నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు ప్రకటించారు. కార్యక్రమంలో భద్రాద్రి బ్యాంక్ చైర్మన్ చెరుకూరి కృష్ణమూర్తి, BJP Khammam assembly convener అల్లిక అంజయ్య, మంగా యాదవ్, వాసవి రైస్ అండ్ జనరల్ స్టోర్ అధినేత కోదుమూరు శ్రీనివాసరావు, వాసవి క్లబ్ అధ్యక్షులు సోమ శేషగిరిరావు తదితరులు పాల్గొన్నారు.
మనకి ఖమ్మం పట్టణానికి సంబంధించినటువంటి క్యాలెండర్ యాడ్ చేసేసి ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి పుర ప్రముఖులందరికీ కూడా ఫొటోస్తో సహా మొత్తం పెట్టేసేసి వ్యాపార వ్యవస్థలు మొత్తం కూడా కంప్లీట్గా దీంట్లో ఉంచేసేసి చేశారు. వారు జబర్దస్త్ టీవీ ద్వారా ప్రజలందరికీ సేవ చేస్తున్నారు కాబట్టి ఈ జబర్దస్త్ టీవీ కొన్ని రోజుల పాటు మంచిగా వర్ధిల్లాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఖమ్మం ప్రజలకి భద్రాద్రి బ్యాంకు చైర్మన్గా మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండుగ మంచిగా చేసుకోవాలని సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ చేస్తున్నాను.
జై వాసవి సాయిరామ్. ఈరోజు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీ వారి ఆధ్వర్యంలో మన షాపు దగ్గర క్యాలెండర్ ఆవిష్కరణ చేసినందుకు వారికి ధన్యవాదములు. Kodumuru Srinivasarao, Vasavi rice and general merchant.
ముందుగా హిందూ బంధువులందరికీ కూడా భోగి, మకర సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఖమ్మం టీవీ యాజమాన్యం వారి ఆధ్వర్యంలో, మార్వేని శ్రీనివాసరావు గారి వారి బృందం ఆధ్వర్యంలో ఈరోజు నూతన సంవత్సర నూతన క్యాలెండర్ని ఆవిష్కరించడం జరిగింది. వారు అనేకమైనటువంటి యొక్క ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. అదేవిధంగా వారి యొక్క టీవీ ఛానళ్ళు ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇంకొక ఈ నెలలో జరిగేటటువంటి ఒక మహాద్భుత కార్యక్రమం ఏంటంటే 500 సంవత్సరాల నుంచి 100 కోట్ల మంది హిందువులు చిరకాల స్వప్నమైనటువంటి యొక్క కళ అయోధ్యలో భవ్యమైనటువంటి యొక్క రామ మందిర నిర్మాణం. ఆ కళ సాకారం అవుతున్నటువంటి వేళ ఈ నెల 22వ తారీఖు అయోధ్యలో బాలరాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఈ దేశంలో ఉన్నటువంటి యొక్క ప్రతి హిందూ కూడా మన ఇంట్లో హారతిచ్చి ప్రతిష్టానంతరము అయోధ్య నుంచి బాలరాముడు వద్ద పూజించి పంపించినటువంటి యొక్క అక్షంతలను ప్రతి ఒక్కరు కూడా మీ ఇంట్లో హారతిచ్చి శిరసున ధరించుకోవాలి. అదేవిధంగా ఆ రోజు సాయంత్రము ప్రతి ఇంట్లో కూడా ఒక దీపావళి పండుగను జరుపుకోవాలి. 5 దీపాలకు తగ్గకుండా దీపాలను వెలిగించుకోవాలని చెప్పి అయోధ్య తీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు మనకు పిలుపునివ్వడం జరిగింది. కాబట్టి ప్రతి హిందువు కూడా మనది ఆ యొక్క వేడుక అని చెప్పి ఒక పండగలాగా జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి యొక్క ఖమ్మం టీవీ యాజమాన్యానికి హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అల్లిక అంజయ్య యాదవ్, విశ్వ హిందూ పరిషత్ ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు, ప్రస్తుత Khammam Bharatiya Janata party Khammam assembly convener.